అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనం అందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ రాక్షసుడి పుణ్యకార్యం. దుష్కాముడు అనేవాడు నిధి కోసం వెతుక్కుంటూ దండకారణ్యం చేరుకున్నాడు. అక్కడ వాడిని రాక్షసుడు ఒకడు పట్టుకున్నాడు. దుష్కాముడికి పై ప్రాణాలు పైనే పోయినట్టయ్యాయి. అప్పుడు రాక్షసుడు వాడిని సముదాయించి తన కథ ఇలా చెప్పాడు. వాడు చాలా కాలంగా మనుషుల్ని జంతువుల్ని పట్టి తింటూ అతి నికృష్టమైన జీవితం గడుపుతున్నాడు. ఒక రోజున ఆ అరణ్యంలో అడుగుపెట్టిన ఒక ఋషీశ్వరుడితో తన గోడు వెళ్ళబుచ్చుకుని తనకి ఈ రాక్షస జన్మ వద్దని, మామూలు పనులు చేసుకునే మనిషి జన్మ కావాలని కోరాడు. ఋషి వాడిని ఏదైనా పుణ్యకార్యం చెయ్యమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాక్షసుడు ఇలా తన కథ చెప్పి దుష్కాముడితో, పుణ్యకార్యం చేసేందుకు ఇవాళ నువ్వు దొరికావు. నా శక్తి చాలా గొప్పది. ఏం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. దుష్కాముడు తన పంట పండిందని సంతోషించి నిధి ఎక్కడుందో చెప్పమన్నాడు. నిధితో నీకేం పనో నిజం చెప్పు, అబద్ధం చెబితే మాత్రం నేను చూపించినా నిధి నీకు కనపడదు అన్నాడు రాక్షసుడు. అందుకు దుష్కాముడు, నిధితో నేను భాగ్యవంతుడినవుతాను. ఆ డబ్బుతో కాకలు తీరిన మల్లులను పోషించి నా మాటకు ఎదురు చెప్పిన వాళ్ళందరినీ తన్నిస్తాను. నేను ప్రేమించిన విశాలాక్షిని బలవంతంగానైనా సరే పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈ మాత్రపు దానికి డబ్బెందుకు, మల్లులెందుకు, తన్నులెందుకు? నువ్వు ప్రేమించిన విశాలాక్షికి మంచి మాటలతో నీ మీద ప్రేమ పుట్టిస్తాను అన్నాడు రాక్షసుడు. కానీ విశాలాక్షి రెండో పెళ్లివాణ్ణి చేసుకోవటానికి ఇష్టపడదు అన్నాడు దుష్కాముడు. ఆ జవాబుకు రాక్షసుడు ఆశ్చర్యపోయి, మరి నీ మొదటి పెళ్ళాం ఏమైంది అని అడిగాడు. ఆ ప్రశ్న వింటూనే దుష్కాముడు భయపడిన వాడిలాగా చుట్టూ ఒకసారి కళ్ళ చూసుకుని, ఆమెను గ్రామదేవతకు నైవేద్యంగా పెడితే నా ఇంట కాసులవాన కురుస్తుందని ఒక మంత్రగాడు చెప్పాడు. వాడు చెప్పినట్టే చేశాను. కాసులవాన మాత్రం కురవలేదు. రాజభటులు నా వెంటపడ్డారు. వాళ్లను వదిలించుకుందామన్నా డబ్బు కావాలి, విశాలాక్షి నాకు దక్కాలన్నా డబ్బు కావాలి. అందుకే నిన్ను నిధి చూపించమని అడుగుతున్నాను అన్నాడు. ఒక్కసారికి ఒక మనిషికి పునర్జీవమివ్వగల శక్తి నాకున్నది. నీ భార్యను బ్రతికిస్తాను, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, సరేనా అన్నాడు రాక్షసుడు.
నా భార్య బ్రతికితే విశాలాక్షిని పెళ్లి చేసుకోవటం కుదరదు. అందుకే నాకు నిధి కావాలి. ఆ డబ్బుతో అందరినీ నా అదుపులో ఉంచుకోగలను అన్నాడు దుష్కాముడు. ఓరి దుర్మార్గుడా, నువ్వు మనిషివే కానీ నాలాంటి రాక్షసుడి కంటే అధముడిలాగా ఉన్నావు. నిన్ను మంచిగా మార్చాలని నా ప్రయత్నం నేను చేశాను. మంచి మనిషికి సహాయపడితే నేను పుణ్యకార్యం చేసినట్లు. మరి ఈ రోజుకిక నాకు పుణ్యకార్యం చేసే అవకాశం లేదు. మరొక రోజుకు ఎదురు చూస్తూ ఈరోజు నిన్ను మింగి నా ఆకలి తీర్చుకుంటాను అంటూ రాక్షసుడు దుష్కాముణ్ణి నోట్లో వేసుకుని గటుక్కుని మింగేశాడు. మరుక్షణం ఆ ఋషీశ్వరుడు రాక్షసుడి ముందు ప్రత్యక్షమై, దుష్కాముడి వంటి నీచుణ్ణి మింగి ఒక మంచి కార్యం చేశావు. ఈ విధంగా ఇటీవలి కాలంలో నీకు తెలియకుండానే నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేశావు. కానీ ఈరోజు నువ్వు చేసిన పుణ్యకార్యం అన్నిటికంటే గొప్పది. ఇక నీకు రాక్షస జన్మ నుంచి విముక్తి లభిస్తుంది. త్వరలోనే నువ్వు మంచి మనిషిగా జన్మించగలవు. ధన్యుడివి అని చెప్పి ఆశీర్వదించి ఋషీశ్వరుడు అంతర్ధానమయ్యాడు. కథ సుఖాంతం.
ఇప్పుడు మనం వ్యర్థ వరాలు కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో అడవికి దగ్గరలో ఒక కట్టెలు కొట్టేవాడు భార్యతో సహా ఒక గుడిసెలో నివాసం ఉంటున్నాడు. కావటానికి పేదవాళ్ళైనా ఇద్దరు కష్టం చేసి జీవించినా వాళ్లకు రోజులు సుఖంగానే జరుగుతూ ఉన్నాయి. అయితే వాళ్ళ గుడిసెకు దగ్గరలోనే కొందరు సంపన్నులు ఇళ్ళు కట్టారు. వాళ్ళు తమకన్నా సుఖంగా బ్రతకటం చూసినాక ఈ దంపతులకి కొంచెం కన్ను కుట్టింది. ఒకరోజు రాత్రి గుడిసెలో కూర్చొని భార్యాభర్తలు ఈ విషయమే మాట్లాడుకుంటూ ఉన్నారు. కొందరు పెట్టి పుడతారు, మనకు కూడా ఇంత డబ్బుంటే చక్కగా కావలసిందల్లా కొనుక్కొని ఎంతో హాయిగా ఉండేవాళ్ళం అంది భార్య విచారంగా. నన్ను అడిగితే ఈ భాగ్యవంతులకి సుఖపడటం తెలీదు. నాకే గనక అంత డబ్బుంటే ఎంత సుఖపడేవాణ్ణో అన్నాడు కట్టెలు కొట్టేవాడు. వెనకటి రోజుల్లో దేవతలు కనపడి కోరిన వరాలు ఇచ్చేవాళ్ళట. ఎవరైనా దేవత వచ్చి మనని వరాలు కోరుకోమంటే ఎంత బాగుండును అంది భార్య. ఆమె మాట ఇంకా పూర్తి కాకముందే ఆ గుడిసెలో అకస్మాత్తుగా ఒక స్త్రీ ప్రత్యక్షమైంది. ఆమెను చూడగానే దేవత అని, మామూలు మనిషి కూడా కాదని కూడా తెలిసిపోతుంది.
నేను దేవతను. వరాల కోసం మీరు తహతహలాడుతున్నారు గనక మీకు మూడే మూడు వరాలిస్తున్నాను. ఆ పైన మీరు కోరవద్దు, వాటితో తృప్తి పడండి అని ఆ దేవత అంతర్ధానమైంది. ఈ సంఘటనకు నిర్ఘాంతపోయిన ఆ పేద దంపతులు దేనికోసం కోరుకోవాలో ఒకంత నిర్ణయించుకోలేక తికమకపడ్డారు. నన్ను అడిగితే మనం కూడా ధనవంతులమై గొప్పవాళ్లలాగా ఉండాలని కోరుకోవటం చాలా మంచిదంటాను అంది భార్య ఎంతో ఉత్సాహంగా. నీ మొహం, డబ్బున్నంత మాత్రాన రోగాలు రుష్టులు రావా? దొంగలు పడి చావగొట్టరా? అందువల్ల ఆరోగ్యము దీర్ఘాయువు ఉంటే చాలా నయం అన్నాడు భర్త. చిరకాలం బ్రతికి ఏం లాభం? బీదరికంతో మరి కొంతకాలం తీసుకోవటానికా అంది భార్య కోపంగా. అది నిజమే మరి, తొందరవద్దు, ఆలోచించి మరీ కోరుకుందాం వరాలు అన్నాడు భర్త. భార్య వంట చేయటానికి నిప్పు రాజేస్తూ, ఈ పూట కూరకి చేపలుంటే ఎంత బాగుండేది అంది. ఆమె అలా అనగానే తడువుగా పైనుంచి కొన్ని చేపలు ఆమె ముందు పడ్డాయి. మూడు వరాల్లోనూ ఒకటి తీరిందని గ్రహించిన భర్త, ఎంత పని చేశావే పాపిష్టిదానా, వెదవ కోరిక కోరితివే, ఇంతకన్నా ఈ చేపలన్నీ నీ మెళ్ళో హారంగా పడాలని కోరుకోపోయావా బావుండేది అన్నాడు మండిపడుతూ. ఆ మరుక్షణమే ఆ చేపలన్నీ ఒక హారంలాగా ఏర్పడి భార్య మెడకి అలంకరించాయి. నువ్వు చేసిన నిర్వాకం మాత్రం ఏమిటి? నేను ఒక వరం పాడు చేస్తే నువ్వు మరొకటి పాడు చేశావు అంటూ ఆమె ఆ చేపల హారాన్ని తన మెడలో నుంచి తీయటానికి ప్రయత్నించింది. కానీ ఆ చేపల హారం ఆమె ఒంటికి అంటుకుపోయి ఊడి రాలేదు. భర్త కూడా దాన్ని తీయలేకపోయాడు. చిచ్చి, చేపలు కూర వండుకొని తినటానికి కూడా లేకుండా చేశావు. ఇది ఊడి రాకపోతే నేను ఉరిపోసుకు చస్తాను. వరాలు లేకపోతే పీడా పోయింది. ఈ అవమానం భరించలేను అంది భార్య. చేసేది లేక కట్టెలు కొట్టేవాడు తన భార్య మెడలోని హారం ఊడి రావాలని కోరుకున్నాడు. వెంటనే చేపల హారం ఊడి వచ్చింది. భార్యాభర్తల మూర్ఖత్వం వల్ల మూడో వరం కూడా వ్యర్థమైపోయింది. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి విజిట్ చేయండి. Thank you.